ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. త్వరలో 2025 సంవత్సరం రాబోతోంది, ఒక 15 రోజుల్లో. ఈ 2025 సంవత్సరంలో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల వాటిలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, అవన్నీ చెప్తాను. త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు సామూహికంగా జరుగుతున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి ఈ డిసెంబర్ 2వ భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. దీంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు చేస్తాను ఇంకోటి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు చేస్తాను ఇంకోటి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, కానీ మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, కుటుంబ సౌఖ్యం, అన్ని రకాలుగా అభివృద్ధి కనబడుతుంది. కాలం అనుకూలంగా ఉంటుంది, అనుకూలమైన కాలం వస్తుంది మీకు. అయితే మీకు దొరికేటువంటి డెవలప్మెంట్ కానీ, దొరికే సపోర్ట్ కానీ ఏదైనా కానీ కొంత కండిషనల్గా ఉంటుంది. వాళ్ళు ఏదో ఆశించి మీకు సహాయం చేస్తారు. ప్రపంచమంతా కూడా స్వార్థంతో నిండి ఉంటుంది. ఇది గుర్తించాలి ఎవరైనా కానీ. స్వార్థం లేకుండా, అవసరం లేకుండా ఎవ్వరూ ఏది చెయ్యరు. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి, ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి. అందువల్ల ఎవరిదైనా మీకు అడగకుండా ఎవరైనా సహాయాలు చేసేస్తూ అంటే తీసేసుకుంటే రిటర్న్ మీరు సహాయం చేయాల్సి వస్తుందండి. మీరు ఎవరికి తొందరగా లొంగకుండా ఉండే ప్రయత్నం చేయండి. జీవితంలో అనేక సమస్యలు తీరుతాయి, సపోర్ట్ దొరుకుతుంది, సజెషన్స్ దొరుకుతాయి, గుర్తింపు వస్తుంది, గౌరవప్రదంగా కాలం గడుస్తూ ఉంటుంది. కుటుంబ మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present death, death card card తీసుకోవాలి. King of pentacles, future, moon. మీ పాస్ట్లో మనసును కలిచివేసే సంఘటనలు, ఇబ్బంది పెట్టే సంఘటనలు అనేకం. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో మాట్లాడాలో తెలియక అయోమయ స్థితి, ఎస్కేపిజం, పలాయనవాదాన్ని పఠించడం అంటే తప్పించు తిరగడం, ప్రజెంట్లో మీరు కొంచెం జాగ్రత్తగా లేకపోతే 28, 29 తారీఖుల్లో ఊహించని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం. కొంతమందికి ఉద్యోగ భంగాలు, ఉద్యోగం పోవడం, ఇలాంటివి తీవ్ర ఆర్థికమైన నష్టాలు ఇలాంటివి కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండాలి. మార్పులు వస్తున్నప్పుడు కూడా మీకు చెప్పానుగా, మోసపోతారు. మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుని మీకు ఏదో బెనిఫిట్ ఇస్తున్నట్టు ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరో ఉంటారు. వాళ్ళ మూలంగా మీరు దెబ్బతినే అవకాశం మీకు కనబడుతోంది. 28, 29 తారీఖులో కేర్ఫుల్గా ఉండండి. ఫ్యూచర్ కార్డు పర్వాలేదు. కొంచెం కొన్ని విషయాల్లో కొన్ని వ్యతిరేకతలు ఉంటాయి. కొన్నాళ్ళ పాటు సహనంతో ఉండాలి. తొందరపడి మాట్లాడద్దు, తొందరపడి పనులు చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా 4 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా పర్వాలేదు. కుటుంబపరంగా కొన్ని రిలేషన్స్ ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి. సామాజికంగా మీరు ఎవరితో కలవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో ఏం చెప్పాలి, ఎలా చేయాలి అర్థం కాని కొంత అయోమయ స్థితి సామాజికంగా ఉంటుంది. కుటుంబపరంగా బంధాలు బంధుత్వాలు మారుతూ ఉంటాయి. కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి, కొన్ని పాజిటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఇంతకుముందు వదిలేసిన ప్రాజెక్టు, పాత బాసు, పాత మేనేజర్ దగ్గర మళ్ళీ మీరు ప్రాజెక్ట్ రావడం, వెళ్ళడం, ఇలాంటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆగిపోయిన పనులు స్పీడప్ అవుతాయి, స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉంటారు. అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్. మీరు గట్టిగా ప్రయత్నం చేయరు. కొంచెం సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. కొంచెం ఒక 2-3 ఏళ్ళు 5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. ప్రయత్నం గట్టిగా చేయాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా మంచి అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? జస్టిస్. ఇబ్బంది ఏమి ఉండదు, న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. మీకు 25, 26 తారీఖుల తర్వాత ఒక బెనిఫిట్ ఏదైనా వచ్చే అవకాశం, ఆర్థికమైన బెనిఫిట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్. ఆరోగ్యపరంగా ఏం మార్పులు ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ పెద్దగా ఏమీ ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్. కొన్ని వ్యతిరేక పరిస్థితులు బలవంతంగా మీరు కంట్రోల్ చేయాలి. మీకు మొట్టమొదటి కింగ్ ఆఫ్ సోర్డ్ బ్యాండ్స్ వచ్చింది కదా, అనుకూల శత్రువులు మోసం చేసే వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పాను కదా. ఆ వ్యతిరేకత మీకు తెలిసినప్పటికి కూడా మీరు ఆ మోసం చేస్తుంటే మీకు తెలిసినా కానీ మీరు తప్పించుకునే ప్రయత్నం చేయరు, అవకాశం కూడా మీకు ఉండదు. అలాంటి పరిస్థితులను కూడా మీరు 24, 25 తారీఖుల తర్వాత ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. మీరు చాలా ఫోర్స్ఫుల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధిస్తారు. 24, 25 తారీఖుల తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు, పెడుతున్న వాళ్ళు ఎవరు, పెట్టే ఉద్దేశం ఎవరికి ఉంది, అవన్నీ మీకు అర్థమయ్యి ఆ ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తారు. మీకు ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? 4 ఆఫ్ కప్స్. మగవారు చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎవరు మీతో ఉన్నా ఎవరు మీతో లేకపోయినా కానీ మీ లైఫ్ ఎంజాయ్మెంట్కి దానికి ఢోకా లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడుపుతారు. చాలా బాగుంటుంది. మంచి వార్తలు వింటారు, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆడవారికి కూడా సహకార సహాయం లభిస్తూ ఉంటాయి, సపోర్ట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా చాలా కాలం కలతలు ఏమైనా ఉంటే అవన్నీ తగ్గుతాయి. మీకు ఇందాక మొట్టమొదటి మీకు ఇందాక చెప్పిన ముఖ్యమైన సంఘటన ఉన్నప్పుడు 24, 25 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను కదా. ఈ వైవాహిక జీవితంలో ఆ సమయంలో ఘర్షణలు ఏమీ రాకుండా చూసుకోండి. ఎవరికైనా మ్యారేజ్ లైఫ్లో ఎవరైనా డిస్ప్యూట్స్ ఏమైనా నడుస్తూ ఉంటే ఆ రోజు కూర్చుని ఏదో మాట్లాడుకోవడం లాంటివి చేయవద్దు. అనవసరంగా మూడో మనిషి కోసం ఆ 2 రోజులు గొడవలు పడద్దు. మీరిద్దరూ కొంచెం చక్కగా మాట్లాడుకోండి తప్ప థర్డ్ పర్సన్ ఇంకోళ్ళు ఎవరి కోసం మీరు ఒకరిని సపోర్ట్ చేసి మీరు ఇబ్బందులు పడి మాట్లాడుకునే ప్రయత్నం చేయవద్దు. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, సంతాన వృద్ధి కలుగుతుంది. మీ ప్రయత్నం మీరు చేస్తారు, వాళ్ళు కూడా మీకు సహకారం చేస్తారు. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కొంచెం అలర్ట్గా లేకపోతే మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యంగా ఉండకండి. మీరు మెయిల్స్ కానీ ఇవన్నీ మెసేజ్, లింక్డ్ఇన్ మెసేజ్ ఇవన్నీ చూసుకోండి. ఏది కూడా వాట్సాప్ మెసేజ్ ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. మంచి అవకాశాన్ని చేయి చాచుకునే అవకాశాలు పుష్కలంగా విద్యార్థుల పిల్లలకి ఉన్నాయి. అది ప్రత్యేకంగా ఉద్యోగ అవకాశాలు. నక్షత్రాల వారి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of pentacles. మీకు మూలా నక్షత్రం వాళ్ళకి వృత్తి ఉద్యోగాలు ఏదైనా మార్పులు లాంటివి కనబడుతున్నాయి. అకస్మాత్తుగా ఆగిన పని సడన్గా చేంజ్, సడన్గా మంచి జాబ్ ఆఫర్ రావడం ఇలాంటివైనా కనబడుతున్నాయి. అలాగే చాలామంది ఉద్యోగ భంగాలు కూడా కొంతమందికి కనబడుతుంది. అందువల్ల నిర్లక్ష్యంగా ఉండద్దు, ఉద్యోగంలో జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కొంతమందికి కనబడుతుంది. ఫారెన్ ట్రావెలింగ్ లాంటివి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? సడన్ మూమెంట్ వచ్చి వెళ్ళే అవకాశం ఉంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అన్ని రకాలుగా అనుకూలంగా పట్టింది బంగారులాగా ఉంటుంది. ఊహించని సహాయాలు దొరుకుతాయి, బాగుంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. అలాగా కష్టం ఎక్కువ ఫలితం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలా కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పని చేయడం తప్ప ఫలితం మీ చేతుల్లో ఉండదని విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Three of cups. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రాన్ని కానీ, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ అనే కృష్ణ మంత్రాన్ని కానీ జపం చేసుకోండి లేదా హోమం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు చేసుకుంటే లక్ష్మీనారాయణ హోమం లేదా శివ పరివారాన్ని ఆరాధన చేయండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? స్టార్. మీ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి. అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. కార్తవీర్యార్జున జపం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మొత్తం స్వభావ మిశ్రమంగా ఉంది. కొంచెం ఈ ఉత్తరాషాఢ వాళ్ళు డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంటుంది. మూలమడగడ జీవితంలో బలమైన మార్పులు కనబడుతున్నాయి. కొంచెం చూసుకోండి, జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఈ పరిహారాన్ని కూడా మన 19 తారీఖున జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.